ధ్యానం మాస్టర్స్కి, ఆధ్యాత్మిక జ్ఞాన ముముక్షువులందరికీ కూడా మీ అల్లాబక్షు యొక్క ఆత్మీయ స్వాగతం మరి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు, ఆధ్యాత్మికతలో ఏవైతే నిగూఢమైనటువంటి గ్రంథాలు ఉన్నాయో, రహస్యమైనటువంటి జ్ఞానం ఉందో, వాటికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని మీద ఎనర్జీ వర్క్ చేసి మీ అందరికీ సరళంగా సులభంగా ఎప్పుడూ అందిస్తూనే వచ్చాను. దాంట్లో మొదటగా రామ్తా యొక్క జ్ఞానాన్ని మీ అందరికీ సులభంగా అందించాను. ఆ తర్వాత ఉపనిషత్తుల జ్ఞానాన్ని కానీ, ప్రపంచంలోనే అత్యంత రహస్యమైన పుస్తకంగా పేరుపడినటువంటి సీక్రెట్ డాక్ట్రిన్ కానీ, ఒకానొక సావిత్రి, విజ్ఞాన భైరవతంత్ర, ఇలా ఎన్నో రకాల ఆధ్యాత్మిక పుస్తక రహస్యాలు నా ద్వారా మీ అందరికీ వివరించబడ్డాయి. సో ఈ క్రమంలో మరింత మరింతగా మన ఆధ్యాత్మిక పురోభివృద్ధి చెందించుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మీ ముందుకు నేను తీసుకొని రాబోతున్నాను. అదే కుండలిని జాగృత సాధన. మీ అందరికీ తెలుసు, అటు వెస్ట్రన్ ఫిలాసఫీలో కానీ ఇటు ఇండియన్ ఫిలాసఫీలో కానీ కుండలిని ఆధ్యాత్మికతలో అత్యంత ఉన్నతమైన సాధనగా పేరు పొందబడింది. కానీ ఆ కుండలిని యొక్క సాధనలో 112 రకాల పద్ధతులతో చెప్పి కుండలిని అంటేనే ప్రజలందరూ భయపడేటట్లుగా చేశారు. ఒక సాధారణ మానవుడు కుండలిని నేర్చుకోవాలి అంటే దానికి ఎన్నో సిద్ధులు ఉండాలి, సంసారంలో ఉండకూడదు అని, ఎక్కడో హిమాలయాలలో అరణ్యాల సాధన చేయాలి అని, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ప్రచారాలు మన శాస్త్రాలలో కూడా ఉన్నాయి. సో వాటికి సంబంధించినటువంటి వర్క్ నేను ఒక 2 years back take up చేయడం జరిగింది. అంతగా అమృత వ్యాలీలో ఫస్ట్ బ్యాచ్ చేశాము. ఆ తర్వాత ఈ 2 సంవత్సరాల నుంచి కూడా కుండలిని సంబంధించింది వెస్ట్రన్ బుక్స్లో ప్లస్ మన ఇండియన్ ట్రెడిషనల్ బుక్స్లో ఏదైతే శాస్త్రబద్ధంగా రాయబడి ఉందో, వివరించబడి ఉందో వాటికి సంబంధించినటువంటి అన్ని అధ్యయనం చేయడం జరిగింది. కొన్ని ప్రత్యేకమైనటువంటి సాధనలు కూడా సాధన చేయడం జరిగింది. అలా అన్నింటినీ పరిశీలించిన తరువాత ఏ పద్ధతి ద్వారా అయితే మనం సరళంగా సులభంగా కుండలిని జాగృత సాధన చేయగలమో ఆ పద్ధతిని మనం ప్రత్యేకంగా ఒక కోర్సు లాగా ఏర్పాటు చేయడం జరిగింది. అది Pyramid ఎనర్జీస్ని ఉపయోగించి శ్వాస మీద ధ్యాస ద్వారా మనం కుండలిని జాగృత సాధన మనం చేయొచ్చు. ఏదైతే కుండలిని జగన్మాత మన శరీరంలో ఉందో ఆ జగన్మాతని మనం సాక్షాత్కరించుకోవచ్చు. అందుకనే కుండలిని అంటేనే మనము, అది మన నుంచి వేరేగా ఎప్పుడూ లేదు. కుండలిని అంటేనే ఒక సహజమైనటువంటిది. ఈ విషయాలన్నింటినీ మీరు ఒక వీడియో దీంతో పాటు నేను జతపరుస్తున్నాను. కాస్మిక్ వ్యాలీ ఇంటర్నేషనల్లో మొన్న 13th నాడు జరిగినటువంటి కాస్మిక్ సెలబ్రేషన్స్లో నేను ఈ విషయాలు వివరించడం జరిగింది. వీటిని సాధనా క్రమంలో చేయడానికి మరింతమైనటువంటి నిబద్ధతతో కూడిన సాధన కోసము ఈ నెల అంటే సెప్టెంబర్ 26, 27, 28 ఈ 3 తేదీలలో అత్యంత అద్భుతమైనటువంటి శక్తి క్షేత్రమైన హైయెస్ట్ Pyramid ఎనర్జీ ఉన్నటువంటి మన కడ్తాల్ కైలాసపురి మహేశ్వర మహాపిరమిడ్ ప్రాంగణంలో పార్వతీ Pyramid కాన్ఫరెన్స్ హాల్లో మనం ఈ 3 రోజుల కుండలిని జాగృత సాధన Workshopని మనం నిర్వహించుకుంటున్నాము. అయితే సాధకులలో మరింత నిబద్ధత కోసం, సాధకులలో మరింత శ్రద్ధ కోసము మనం దీన్ని ఎనర్జీ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంగా చేయడం జరిగింది. 5000 రూపీస్ అనేది ఎనర్జీ ఎక్స్చేంజ్గా పెట్టడం జరిగింది. దీనికి మీకు అక్కడ 3 రోజులు డార్మెటరీ వసతి మరి భోజన సదుపాయం మీకు ఉంటుంది. దీని ద్వారా వచ్చేటువంటి ఏదైతే రుసుము ఉందో అది మొత్తం కూడా మన అమృత వ్యాలీకే మనం కేటాయించడం జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ ఇదే నా ఆహ్వానం. కుండలిని గురించి సంపూర్ణమైనటువంటి అవగాహన తెలుసుకోవడానికి మరి కుండలిని జాగృతానికి సాధన చేయడానికి మీరు ఈ Workshopకి అందరూ హాజరు కాగలరు. రిజిస్ట్రేషన్ కోసం 9494232151 అనే నెంబర్కు మీరు కాంటాక్ట్ అవ్వండి. మనం కేవలం ఆ 3 రోజుల సాధనతోనే కార్యక్రమం పూర్తి కాదు. 3 రోజుల సాధన తర్వాత ఎవరెవరైతే వస్తారో వారందరితో ఒక వాట్సాప్ గ్రూపుని ఏర్పాటు చేసి వారితో ప్రతి నిత్యం కూడా అనుసంధానంతో ఉంటాము. అలాగే వారానికి ఒకసారి జూమ్ మీటింగ్ కూడా మనం ఏర్పాటు చేసుకుని మీ పురోగతి ఎలా ఉంది అనేది కూడా అందరం కలిసి దాని యొక్క సమీక్ష కూడా మనం చేసుకుంటాము. సో మాస్టర్స్, ఆ తర్వాత మళ్ళీ 2 మంత్స్ తర్వాత మళ్ళీ నవంబర్లో ఉంటుందండి. నవంబర్లో కాస్మిక్ వ్యాలీలో ఉంటుంది. తర్వాత 2 మంత్స్ తర్వాత మళ్ళీ జనవరిలో మన అమృత వ్యాలీలో ఉంటుంది. అలా ఎవ్రీ 2 మంత్స్ ఉంటుంది. కానీ ఇప్పుడు మీకు అతి దగ్గరలో ఉంది. హాలిడేస్లో కూడా కేవలం ప్రతి సెషన్లో 100 మందికి మాత్రమే మనం అవకాశం కల్పిస్తున్నాము. కాబట్టి మీ అందరినీ హృదయపూర్వకంగా ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. సో రిజిస్ట్రేషన్ మీరు చేసుకుని ఈ కార్యక్రమానికి రాగలరు. Thank you, thank you, thank you very much.